మొదటి జోకు. అట్టహాసం నుండి మందహాసం వరకు ఉన్న రకరకాల నవ్వుల్ని మీ దగ్గర కనీ విని ఆనందించాలన్న ఆశతో ఈ పుస్తకం మీ ముందు నిలబడింది. కొన్నిటికి నవ్వొచ్చు, కొన్నిటికి నవ్వుకోవచ్చు, మరికొన్నిటికి నవ్విపోవచ్చు. మీరు బుక్కుని బుకాయించాలని గడుసుగా అట్టహాసం పట్టే చోట నిభాయించుకు మందహాసం చేసి ఊరుకుంటే ఇది మోసపోదు. ఎందుకంటే ఇందులో దేశాటనాలు చేసిన జోకులున్నాయి. స్వగ్రామం, స్వదేశం ఏదో మర్చిపోయిన బాపతున్నాయి. ఇంగ్లీషు నవ్వులు, అమెరికన్ నవ్వులు, యూరోపియన్ నవ్వులు, ఆసియా నవ్వులు చూసిన జోకులున్నాయి. అసలు అదీ కాక నవ్వుకి సాపేక్ష సిద్ధాంతం రిలేటివిటీ వర్తిస్తుందని ఈ పుస్తకం అనుమానం. అంటే దేశకాల పరిస్థితులను బట్టి ఒక జోకుకు వచ్చే నవ్వు రకరకాలుగా ఉంటుందని దీని ఊహ. వెనటికో పెద్ద మనిషి చెప్పాడు, ఆ యొక్క వాన చినుకు పెనం మీద పడితే ఎగిరి చక్కా పోతుంది, సముద్రంలో పడితే నామరూపాలు లేకుండా పోతుంది, తామరాకు మీద పడితే ముత్యంలా ప్రకాశిస్తుంది, ముత్యపు చిప్పలో పడితే ముత్యమే అయి ఊరుకుంటుంది అని. ఒక విధంగా జోకులు కూడా అంతే. ఒక జోకు మీరొక్కరూ కూర్చుని చదువుకున్నప్పుడు చిరునవ్వు ఉదయిస్తే, అదే జోకు నలుగురితో కలిసి చదివేటప్పుడు గుల్లుర నవ్వు వస్తుంది. చిరాగ్గా ఉన్నప్పుడు మీ ఆయన లేక మీ ఆవిడ చదివితే ఇంకో ఫలితాన్ని ఇస్తుంది. ఇద్దరు రోమియోలు ఒక రెండు జడల సీత ముందు ఉండగా ఒకడు ఈ జోకుని చెబితే రెండో వాడికి నవ్వు రాదు సరికదా ఏడుపు రావచ్చు. ఏడుపు మార్కు నవ్వు రావచ్చు. మీ ఇంటికి వచ్చిన కొత్త చుట్టం వేస్తే మీ చేత హుషారుగా నవ్విస్తుంది. నిలవ చుట్టం నోట పలికితే ఆ అసందర్భ ప్రేలాపనలా ఉండి చిరాకు కలిగిస్తుంది. శ్రీ ఆఫీసు మేనేజర్ కానీ మీకు అప్పివ్వబోతున్న ఆసామి కానీ చాలా గొప్పవాడు కానీ వేస్తే పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తుంది. Money is honey my dear sonny and a rich man's joke is always funny అన్నాడొక ఆసామి. కానీ ఇవన్నీ గిట్టని వాళ్ళ మాటలులేండి. మీరెక్కడ ఎప్పుడు విన్నా నవ్వుతారు. మీరు చాలా మంచివారు. మీ డ్రెస్ ఎంతో బాగుంది. మీలా పాపిడి తీసి లేక తీయకుండా తల దువ్వుకోవాలని నాకు చాలా సరదాగా ఉంది. ఆ వాచ్ ఎక్కడ కొన్నారు? మీ టేస్ట్ ఎవ టేస్ట్ అండి. చీరల సెక్షన్ మీద మీరు మీ లేక మా వారపత్రికలో ఒక వ్యాసం రాయరాదు. మీకు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. ఈ తెలుగుస్కి సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదన్నాడు ఓ తెలుగు. మీరు మంచి సరసులు, నవ్వుతారు. నవ్వకపోతే ఈ పుస్తకం చిన్నపుచ్చుకుంటుంది. అప్పుడు అక్షరాలు మరీ నలుసులైపోయి మరోసారి చదవాలంటే కనపడవు. చత్వారం కాబోలని మీరు కళ్ళజోడు కోసం పరిగెత్తాలి. అందుకని హాయిగా కడుపారా నవ్వండి. లేకపోతే ఈ పుస్తకం మీరు ఇంకోళ్ళకి ఎరువిచ్చినంత ఒట్టు. రమణ.
అన్ని అప్పులకు అనృతాంజనము. వత్స, నీ భక్తికి మెచ్చితిని, వరము కోరుము అన్నాడు మహావిష్ణువు ప్రత్యక్షమై. భక్తుడు లేచి, వరాల మాట దేవుడు ఎరుగ్గాని ముందో 5 రూపీస్ ఉంటే ఇవ్వండి చెప్తా. మళ్ళీ ఈసారి మీరు ప్రత్యక్షమైనప్పుడు ఇచ్చేస్తాలేండి బాబాబు, అర్జెంటు లేదనకండి అన్నాడు హడావిడిగా. అతని పేరు అప్పారావు. అతను అప్పులు చేస్తూ ఉంటాడు. సర్వాంతర్యామి. ఏమై ఓ 25 రూపాయలుంటే ఇద్దు, పెద్దాపురం వెళ్ళి రాగానే ఇచ్చేస్తానన్నాడు అప్పారావు. మిత్రుడు ఇచ్చాడు. ఇచ్చి 25 ఏళ్ళు కావచ్చింది. అయినా అప్పారావు అప్పు తీర్చలేదు. మిత్రుడు ఇంకోసారి నిలదీసి అడిగాడు. నేను ఇంతవరకు పెద్దాపురం వెళ్ళడం పడనే లేదోయ్ అన్నాడు అప్పారావు. అప్పారావు, 1 రూపాయి ఉంటే ఇద్దు. సుబ్బారావు, జేబులో దబ్బిడీ లేదు. అప్పారావు, ఇంటి దగ్గర? సుబ్బారావు, అంతా కులాసాయ దేవుడి దయ వల్ల. అప్పారావు, హల్లో ఒక్క 5. సుబ్బారావు, కానీ కూ. అప్పారావు, 5 నిమిషాలు నీతో మాట్లాడాలోయ్, కూర్చో ఆ కుర్చీ మీద. నాకు రూపాయి అప్పు కావాలనుకోండి, ప్రాణం పోయినా సరే స్నేహితుడిని మాత్రం ఎప్పుడూ అడగను, అది నా మతం అన్నాడు అప్పారావు. ఒట్టు, అయితే ఈ క్షణం నుంచి నన్ను మీ ఆప్తమిత్రుల్లో ఒకడిగా చేర్చుకోండి అన్నాడు పరిచితుడు భక్తి గౌరవాలతో. రాస్కెల్, జేబు కొట్టేస్తున్నావా? భలేవారే, వారి జేబులోంచి అప్పు తీసుకుంటున్నాను. వారిని డిస్టర్బ్ చేయటం ఎందుకని చెప్పలేదు అంతే. మళ్ళీ పువ్వుల్లో పెట్టి అక్కడ పెట్టేద్దామని. రాత్రి పడుకోబోతూ ఉండగా అప్పారావు వచ్చి తలుపులు తట్టాడు. మరేం లేదు సార్, మీ అప్పు పైసలు కూడా ఇవ్వలేను. ఇవ్వలేనందుకు మనసు తన్నుకుంటుంది, నిద్ర పట్టడం లేదు అన్నాడు. నీ దుంపదెగ, ఇప్పుడా చెప్తావు? పొద్దుట రాకూడదు, ఇంకా రాత్రి తెల్లవారులు నాకు మటుకు ఎలా నిద్రపడుతుంది అనుకున్నావు అన్నాడు రుణదాత. కుటుంబరావు గారు డబ్బు బొక్కసంలో సర్దుకుంటూ ఉండగా అప్పారావు హఠాత్తుగా వచ్చాడు. ఈ పళంగా నేను ఇదిగో మీ బాకీ అని 10 రూపాయలు టకీమని జేబులోంచి తీసిస్తే ఏమనుకుంటారు అన్నాడు నవ్వుతూ. ఆ చొక్కా ఎవరిదో తొడుక్కొచ్చేసావనుకుంటాను అన్నాడు ఆయన. అయ్యా, నా బాకీ నా మొహాన తగలెద్దురు, రోజు మీ ఇంటి చుట్టూ తిరగలేక చస్తున్నాను అన్నాడు ఒక క్రూర అప్పులవాడు. దానికేముంది, రోజు రావటం వీలు లేకపోతే రోజు విడిచి రోజు రండి సార్, ఆల్వేస్ welcome అన్నాడు అప్పారావు. అప్పారావు బోర్డు రాసి పెట్టు కూర్చున్నాడు. పండగ 10 రోజులే ఉంది. పండగ తర్వాత అప్పులు అడగబడవు. ఆలసించిన ఆశాభంగం. రండి, నేడే ఇవ్వండి.
ఇదిగో అప్పారావు, నన్ను ఊరికే విసిగించకు. ఈ ఏటికి నేను ఒక్క పైస కూడా అప్పిచ్చే పరిస్థితిలో లేను. కావాలంటే వచ్చే ఏడాది ఇదే రోజున కనబడు, అప్పుడు వీలైతే చూస్తాను అన్నాడు ఒక సుబ్బారావు గారు అప్పు కోసం అదే పనిగా వేధిస్తున్న అప్పారావుతో. సరేలేండి, మీరు అలా అంటే నేను ఇంకేం చెప్పగలను. అయితే ఆ రోజు ఎన్ని గంటలకు తమ దర్శనం చేసుకోమంటారండి అన్నాడు శ్రీ ఆశావాది అప్పారావు. ఒక్కటే మాట, తెల్లవారేసరికి 100 రూపాయలు అప్పైనా పుట్టించాలి, లేదా ఆ లోపల ఉరేసుకు చావాలి. ఏం చేయమంటావు చెప్పు? ఊరెందుకు, మా ఇంట్లో చాకుంది ఇస్తాను, పట్టుకెళ్ళి పని కాగానే పంపించేయి. దాంతోపాటు నాకు పాత బాకీ ఉండాలి, అది కూడా పంపించేద్దు. కానీ ఏమయ్యా దిగులుగా ఉన్నావు? ఇందాక వచ్చిన అప్పువాడి గురించి ఇంకా ఈ బాధ? భలేవాడే, పుట్టెడు అప్పులు 10 పుట్ల తిట్లతో ఉన్నాను. నేను ఇప్పుడు తలుచుకుని ఏడుస్తున్నది కిందటి సోమవారం అప్పులాడి తిట్లకి. ఇవాల్టి వాడికి అప్పుడే ఛాన్స్ రాదు, ఈ నెల ఆఖరి సోమవారం వస్తుందనుకుంటాను. ఏమండి, మీ స్నేహితుడి దగ్గర అప్పు చేసి లాటరీ కట్టిన రూపాయి వల్ల 2000 ప్రైజు వచ్చింది కదా, పాపం ఆ మాటన్నా అతనికి చెప్పరే. ఓసి వెర్రిదానా, ఆ మాట చెప్తే ఇప్పుడు ఆ రూపాయి తెమ్మని కూర్చోడు. రెడ్డి ముఠాకి చౌదరి ముఠాకి కొట్లాట చౌకు దగ్గర. పుచ్చపువ్వు లాంటి వెన్నెల్లో పుచ్చలు ఎగిరిపోతున్నాయి. ఊళ్ళో జనమంతా తలుపులు బిడాయించుకుని కిటికీల్లోంచి చూస్తున్నారు. అప్పుల స్వామి మాత్రం చౌకు మధ్య గాంధీ విగ్రహం కింద కూర్చుని నిశ్చింతగా చుట్టగాలుస్తున్నాడు. మర్నాడు ఉదయం ఏమి ధైర్యం, తలలు ఎగిరిపోతుంటే చేత కర్రన్నా లేకుండా అంత ధైర్యంగా కూర్చున్నారు అన్నాడు మున్సబు. అప్పుల స్వామి నవ్వాడు. బాబు, ఆ రెండు ముఠాల్లోనూ ప్రతి ఒక్కడికి మనం కాత్తో కూత్తో బాకీ ఉన్నాం కదా, మనం ఏం చేసుకుంటే చంపేస్తే వాళ్ళ డబ్బే పోతుంది, అందుకనే మన జోలికి ఎవరూ రాలేదు అన్నాడు. అప్పు తచ్చులు, అచ్చు తప్పులకు బదులు అప్పు తచ్చులు. ఒక పత్రికలో మందుల ప్రకటన ఇలా ఉంది. మాచే విశేష వ్యయ ప్రయాసలతో తయారు కాబడిన ఈ మందు ఎంతటి వ్యాధినైనా వారం రోజుల్లో నయం చేస్తుంది, గ్యారంటీ. అలా కుదరని పక్షంలో జబ్బు వాపసు ఇవ్వగలము. 40ల నాటి పత్రికల్లో అచ్చుతప్పులను సేకరించి వాటిని బట్టి కొన్ని కల్పించి ఆరుద్ర ప్రకటించిన అచ్చుతునకలు కొన్ని ఉన్నాయి. బాతాఖూని పానక మహాశైలారా, మీ సానుభూతాలతో ఈ శీర్షిక సాటించగలుగుతామని ఆశపడుతున్నాము. దయతోసి మీకు తోలిన ముద్రా రాక్షసులను మాకు పండించగోరుకున్నాం. ఈ వారపు అచ్చు తిప్పులు. ఆసుపత్రిక వచ్చి చాలా రోగులైంది.
సుభాష్ బాంబు. దినపత్రికలో సంపాదకీరం. శాంతమ లేక సౌఖ్యము లేదు. ఇందుకు మా సానుభూతులు. ఆంధ్ర ఠాగూర్గా ఒక ఆయనను మెచ్చుకోబోతూ ఒక దినపత్రిక పెట్టిన శీర్షిక ఆంధ్రదేశానికి ఠాగూరు వంటవాడు. ఒక ప్రముఖుడు చనిపోయిన సందర్భంగా ఉత్తర క్రియలపై ఒక వార్తా నివేదిక. బంధుమిత్రులంతా వచ్చారు. నిన్న సాయంకాలం వారి అస్థి నిమజ్జనం జరిగింది. యుద్ధకాలంలో ఒక సేనాధిపతి గాయపడి ప్రమాద పరిస్థితిలో ఉన్నట్టు వార్త వచ్చింది. సాయంకాలానికి ఎలాగా చనిపోతాడులే అన్న ధీమా కొద్దీ ఒక దినపత్రిక సంపాదకుడు ఆ సేనాని మరణించినట్లుగా పతాక శీర్షిక పెట్టి వార్త ప్రచురించాడు. సేనాని ఆ పూట చనిపోలేదు. మర్నాడు మధ్యాహ్నం అతడు పోయినట్లు వార్త వచ్చింది. అందరితో పాటు తిరిగి ఆ వార్తను తాను ఎలా ప్రచురించాలో కుదరక చాలా ఆలోచించి చివరకు ఇలా వ్రాశాడు సంపాదకుడు: సేనాని నేడు పూర్తిగా మరణించాడు. సవరణలు. ఒక పత్రికలో ప్రతినిత్యం దుమ్మెత్తి పోసే రాజకీయ నాయకుడు ఒకరు విదేశం వెళ్తూ విమాన ప్రమాదంలో చనిపోయినట్టు వార్త వచ్చింది. గత్యంతరం లేక నలుగురితో పాటు నారాయణ అన్నట్టుగా ఆ పత్రిక ఆ రోజు ఒక ఉపసంపాదకీయం చేసి అందులో మృతుడి చిత్తశుద్ధి, దక్షత, నిస్వార్థ సేవ వగైరాలను మెచ్చుకుంది. మన్నాడే ఆ పెద్ద మనిషి ఊళ్ళోకి వచ్చాడు, చావు తప్పి కన్ను లొట్ట కూడా పోకుండా. పత్రికా సంపాదకుడికి ప్రాణం ఉసూరుమంది. మన్నాటి పత్రికలో సవరణ వేశాడు. నిన్నటి ఉపసంపాదకీయం శీర్షికలో పేరు అచ్చుతప్పు పడింది. పత్రికలో ముఖ్యంగా దినవార పత్రికలలో అచ్చుతప్పులకి సవరణలు కొన్ని దామాషాగా పడుతూ ఉంటాయి. ఒక సుబ్బిరెడ్డి గారు అబ్బిరెడ్డి గారిని లాగి లెంపకాయ కొట్టగా రచ్చకెక్కారన్న వార్త ఒక పత్రికలో పడింది. మరునాటి పత్రికలో అది పొరపాటున పడిన వార్త అంటూ వేసిన సవరణ. నిన్నటి పత్రిక 5వ పుట 2వ కాలంలో సుబ్బిరెడ్డి గారు అబ్బిరెడ్డిని కొట్టారన్న వార్త పొరపాటుగా పడనందుకు చింతిస్తున్నాము సంపాదకుడు. సినిమా కంపెనీ యజమాని ఒక ఆయన ఊళ్ళో కళాశాల కమిటీ విరాళం అడిగితే నోటితో లేదనే బదులు చేత్తో లేదందామని 5 లక్షల రూపాయలు తీసుకోండి అన్నాడు. మన్నాడు స్థానిక పత్రికలో ఆ వార్త పడింది. కానీ అందులో పొరపాటున 0 ఎక్కువ తగిలి 50 లక్షలు విరాళం ఇచ్చినట్లు పడింది. ఆ కోటీశ్వరుడు అది చూసి సంపాదకుడికి టెలిఫోన్ చేశాడు. మళ్ళీ మీ పత్రిక తప్పు రాసిందని చెడ్డ పేరు వస్తుందేమో, కాలేజీకి 50 లక్షలు ఈసారికి ఇస్తా కానీ ఇంకెప్పుడు ఇలాంటి అచ్చుతప్పులు వేయబోకండి అన్నాడు.
ఆసుపత్రులు జరిగితే జరమంత సుఖం లేదన్నారు. ఆ జరుగుబాటు ఆసుపత్రుల్లో సావకాశ పడితే అది స్వర్గానికో చీడి తరువాయిగా ఉంటుందంటారు అనుభవజ్ఞులు. ఈ కోవ మనిషి ఒక ఆయన ఆసుపత్రికి చుట్టపు చూపుగా వెళ్ళి అక్కడ చిలకలా ఉన్న నరసమ్మని చూసి ముచ్చట పడిపోయాడు. సిస్టర్, ఒక మాట చెప్పనా? మీ వార్డులో పేషెంట్గా చేరి మీ చేతి సపర్యలు పొందుతూ ఉండాలనిపిస్తుంది. అంతకన్నా గొప్ప అదృష్టం ఉంటుందనుకోను అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ. సార్, మీ కోరిక తీరాలంటే ఉత్త అదృష్టం చాలదు, అద్భుతం జరగాలి. నేను పురుళ్ళ వార్డులో నర్సుని అంది నర్సు కిలకిలా నవ్వి. ఆసుపత్రిలో బయట రోగులకి మందులిచ్చే డిస్పెన్సరీ కిటికీ దగ్గర పూతరేకుల్లా 30 ముడతలు పడి ఉంది రోగుల క్యూ. సన్నగా పొట్టిగా ఉన్న ఒక మీసాల ఆయన క్యూ లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిపోయాడు. ఇద్దరు ముగ్గురు కేకలేశారు. చివరికి వాళ్ళకి ఒళ్ళు మండి ఆ చివర నిలబడమని తోసేశారు. అతడు మొండిగా మళ్ళీ ముందుకు వచ్చాడు. జనం మళ్ళీ తోసేశారు. ఇలా 4-5 సార్లు జరిగింది. ఐదోసారి అతను లేచి బట్టలు దులుపుకుని, ఇలా అయితే ఇంకా అసలు ఈ పూట డిస్పెన్సరీ తెరవనంతే అన్నాడు కోపంగా. ఒక ఆయన సైకిల్ మీద నుంచి కిందపడి లేవలేక బాధపడుతున్నాడు. పడితే పడ్డారు కానీ ఆసుపత్రి గుమ్మంలో పడ్డాడు, అదృష్టవంతులు అన్నాడు దారిన పోయే దానయ్య. నేనే డాక్టర్నయ్యా స్వామి అన్నాడు పడి లేచినవాడు. సశేషం. మిగతా భాగం రేపు.